కమిటీ తెలియజేస్తుంది. భక్తుల ఆలయంలో మాత్రమే ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాం. అలాగే అమ్మవార్లకు మీరు ఇచ్చేటువంటి విరాళంలో మాత్రమే వేయవలసిందిగా మరి అమ్మవారి
అమ్మవారి గుళ్ళ వద్ద చేర్చవలసిందిగా కోరుతున్నాం.
దయచేసి రెండు రోజులు మీరు మాకు సహకరించాలి.
ఉంచుకుందాం. అలాగే మన ఆరోగ్యాలను మనం కాపాడుకునేందుకు గాను మనం తినేసినటువంటి జాగ్రత్త పెట్టి ఎల్లుండి పంచాయతీ బండ్లు వస్తాయి. ఆ పంచాయతీ బండిలో వాటిని చీర రవికల గుడ్డలు అమ్మవారి యొక్క ఆలయాలలో ఇవ్వవలసిందిగా మరి తెలియజేస్తున్నాం. ఎన్టీఆర్ పార్క్ దగ్గరికి తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాం. కమిటీ తెలియజేస్తుంది. భక్తులకు వాటర్ ప్యాకెట్స్ బస్తాలు ఎన్టీఆర్ పార్క్ వద్ద. అలాగే పౌర ఆఫీస్ రాజుల వీధిలో మాత్రమే నిబంధనలు లేవు కనుక ఏదైనా పని ఉండి బయట గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. మరి అన్ని రూట్లు కూడా మరి ఎంఆర్ఓ ఆఫీసు ఇలా రాజులు వెళ్ళడానికి కానీ తిరిగి మరి అట్టే వెళ్ళడానికి కానీ అవకాశం కల్పిస్తూ ఉన్నారు. లోకల్ పాస్ ఉన్న వాళ్ళు.
ట్రాఫిక్ భద్రతా దృష్ట్యా వెహికల్ పాస్ ఉన్నటువంటి భక్తులు వాళ్ళ వెహికల్స్ని ట్రాఫిక్ క్రమబద్ధీకరణలో భాగంగా మరి వెనకాలకు.
భీమడోలు గ్రామ దేవతలు ఈ గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, మద్దిరామమ్మ, పోతురాజు బాబుల మరి జాతర మహోత్సవములు ప్రతి ప- మా గ్రామ సాంప్రదాయ ప్రకారం ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి చాలా వైభవంగా నిర్వహిస్తాం. మరి ఈ సంవత్సరం ఫిబ్రవరి ఏడవ తారీఖు నుంచి మార్చి తొమ్మిదవ తారీఖు వరకు జాతర మహోత్సవాలు చాలా వైభవంగా నిర్వహిస్తున్నాం. దానికి ఆ గ్రామ ప్రజలందరూ కూడా సహకరించి జాతర మహోత్సవాలు చాలా దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు. ఈ జాతర మహోత్సవం నిర్వహించడానికి ఉండాలని, గ్రామ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో మరి పాడి పంటలతో అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో ఉండాలని, అమ్మవార్లు గ్రామాన్ని చల్లగా కాపాడాలని ప్రార్థిస్తూ మరి ఈ జాతర మహోత్సవాలు నిర్వహిస్తున్నాం. మరి ఈ జాతర మహోత్సవానికి సహకరించిన పోలీసు వారికి, రెవెన్యూ వారికి, మరి ఆ పంచాయతీ వారికి, మీడియా వారికి అందరికి కూడా జాతర కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ.
గంగానమ్మ మద్దిరమ్మ అంటే మహాతల్లి. మద్దిరమ్మ, గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, సల్లాలమ్మ, మారమ్మ, గణపోతురాజు, మూరపోతురాజు అని భీమడోలు గ్రామంలో వారి పెద్దలు చేసిన పూర్వం వారి పెద్దల కానుండి చిన్నల కానుండిగా నాలుగు తరాల మట్టి అమ్మవారి సంబరం చేయడం జరుగుతుంది. అమ్మవారు వచ్చి ఇక్కడ అమ్మవారి గంగానమ్మ తల్లి అమ్మవారి సంబరం కాబట్టి గంగానమ్మ కథ చెప్తారు. గంగానమ్మ అంటే మహాతల్లి, మాతృదేవత, ఇంటికి తల్లి, మట్టికి తల్లి, సుక్కలకు తల్లి, కలవృక్షములు, కామధేనువులు, సత్తవేరు సంభవం మహాతల్లి. అమ్మలాపోతే జగమలేదు, చీరాపోతే సుత్తు లేదని అమ్మవారి చరిత్ర చెప్పబడుతున్నది. ఈ అమ్మవారికి, మహాతల్లికి, మహాలక్ష్మమ్మకి, గంగానమ్మకి, మద్దిరామ్మకి వీరికి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వీరి పెద్దలందరూ రాజుగారు, మన సీఎం రాజు గారు ఈ అమ్మవారికి పెద్దలందరూ కమిటీ ఈ అమ్మవారికి కళ్యాణం వేసినట్టు ఈ అమ్మవారికి కళ్యాణం వేసినట్టు ఇప్పుడు కూడా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి చేస్తుంటారు. ఈ అమ్మవారు కూడా ఈ గ్రామాన్ని వచ్చిన ప్రజల్ని వారందరూ కూడా మహాతల్లి దూరందన, పడ్డందన, పైరందన అందరూ కూడా ఆస్తి అందన, అవేది అందన కూడా అందరూ పేద లేక లేకుండా అందరూ కూడా చల్లగా చూసి దీవించి మహాతల్లి పమ్మల వారు వచ్చి పమ్మల జీవుని బ్రహ్మజీవులు కలగాలని అట్టవచలు ఇచ్చి బాగా బాగా ఇచ్చి అందరూ కూడా చల్లగా జీవించి జీవితాన్ని పమ్మల వారిని పెట్టుకుని అమ్మవారి సంబరం చేపడుతుంది. అలాగే నల్లమారమ్మ వస్తుంది మధ్యలో, నల్లమారమ్మని తీసుకొస్తాం. ఒక రోజున ఆయాల కాయాలే మళ్ళీ అమ్మవారిని నల్లమారమ్మ ఉండకూడదని పంపించేస్తాం. తర్వాత మహాతల్లి కొర్రపాటి ఎంకమ్మని కొర్రపాటి ఎంకమ్మని ఆ అమ్మవారికి తొమ్మిది మంది మహారాష్ట్ర రాజులు కొలుస్తారండి అమ్మవారిని. ఆ మహారాష్ట్ర రాజులు కొలిస్తే ఏంటి, కొలకపోతే ఏంటి, అమ్మవారు కొలిస్తే ఏం చేస్తుంది, కొలకపోతే ఏం చేస్తుందని ఆ రాజులు కథ చెప్పాక ఆ రాజులు కథ చెప్పాక అమ్మవారి చరిత్ర మొత్తం పూర్తయ్యాక ఆ కొర్ర వేసాక కొర్ర బండి పమ్మల వారు ఎక్కి ఆ కొర్ర బండి విడుదలలో గుంజి పెడతామండి. తర్వాత మళ్ళీ అమ్మవారిని ఈ మధురామ్మని గంగానమ్మని ఈ పదహారో తారీఖుని ఒకరిని తీసుకొస్తా ఉండి ఇక్కడికి మధురామ్మ తల్లిని. అక్కడ పదహారో ఏక ఇరవై ఒకటో తారీఖుని మళ్ళీ గంగానమ్మని తీసుకొచ్చి మళ్ళీ అమ్మవారిని ధర్మగుడిలో పెడతాం జరుగుతుంది. ఇది రాజుగారు అన్ని రాపించి శుభ్రంగా పమ్మల వారితో కానీ కమిటీతో కానీ చిన్నలతో కానీ పెద్దలతో కానీ సంబరం చేపించి పమ్మల వారితో బొట్టు పెట్టించి అందరినీ కూడా శుభ్రంగా చేస్తారండి. అది గంగానమ్మ తల్లి. నూటొక్క దేవతలకు ఒక్కడే తమ్ముడు పోతురాజు. జాతర సుభిక్షంగా గొడవలు శుభ్రంగా జరిగి తీరాలని కోరి దేవత గ్రామ దేవతలు కూడా కోరి ప్రార్థించున్నాను.
నమస్కారం అండి. భీమడోలు జాతర దిగ్విజయంగా మేము ముప్పై మూడు ఏళ్ళు సక్సెస్ఫుల్ గా నడిపించుకొచ్చాం. లాస్ట్ ఘట్టానికి వచ్చిందండి. లాస్ట్ ఘట్టానికి ఆదివారం లాస్ట్ రోజు ఫైనల్ రోజు వచ్చింది. పార్కింగ్ నిమిత్తం చాలా అడ్డంకులు అటువంటివి ఉన్నాయండి మాకు. దాదాపు రెండు లక్షల మంది కానీ పెద్దలు కానీ ఎవరైనా కూడా మన భీమడోలు జాతర చూడడానికి అందులో ఇచ్చేస్తున్నారండి. దాని నిమిత్తం ప్రతి ఒక్కళ్ళు కూడా రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి భీమడోలు జాతరని దిగ్విజయంగా విజయవంతం చేయాలని భీమడోలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సక్సెస్ఫుల్ గా నడిపించాలని మేము కోరుకుంటాము.
భీమడోలు గ్రామ కమిటీ జాతర కమిటీ అధ్యక్షుడైన దత్తాడ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో గ్రామ కమిటీ జాతర కమిటీ సభ్యులు ఎన్నుకొని అందరం ఏకదాటిగా ఆయన ఆధ్వర్యంలో ఈ జాతర కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అలాగే ఈ జాతర ప్రాముఖ్యత పూర్వం నుండి మద్దిరామ అమ్మవారు బొమ్మవారుగాను, బొమ్మవారు ఆడపడుచుగాను, ఎర్రచెట్టు వారు కోడలుగాను నిర్వహించి ఈ కార్యక్రమం జరుగుతున్నది. అలాగే ఈ గ్రా ఈ జాతర మొదలుపెట్టిన దగ్గర నుంచి కాలువ నుంచి అమ్మవారిని తీసుకురావటం, తర్వాత నల్లమార్గం పూజ చేయటం, గంగారాన్ని పూజ చేయటం, రాత్రి మధ్యరామ అమ్మవారిని సెలవు కోరి పంపించాము. అలాగే రేపు కొర్రబండి కార్యక్రమం జరుగుతుంది. ఈ కొర్రబండి కూడా పరివారం దాటి దాటించి ఈ కార్యక్రమం కూడా జయప్రదం రాజుగారి ఆధ్వర్యంలోనే మా గ్రామ కమిటీ సభ్యులు పేరు పేరున వారికి నమస్కారాలు.